మీనరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితులు ఉన్నాయి. అయితే మీరు గమనిస్తే గత వారంలో మనం ఒక మాట చెప్పాం, పోయిన 3 వారాలతో పోల్చుకుంటే గత వారం బాగుంటుంది అన్న విషయాన్ని మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే శుక్రుడి యొక్క బలం పెరిగింది, రవి ఒక్కొక్క డిగ్రీ మారి ముందుకు వచ్చే కొద్దీ రవి యొక్క బలం పెరుగుతూ ఉన్నది కాబట్టి ఆ తాలూకు ఫలితము, అలాగే చంద్రుని యొక్క స్థితిగతులు, అలాగే ప్రత్యేకించి ఈ రాశి వారికి వక్రించిన గురుడు తాలూకు ఫలితాలు, ఇవన్నీ కూడా కొంత పాజిటివిటీగా మనం చెప్పాం. అలాగే గత వారంలో చాలామంది మీనరాశుల వారికి ఈ మార్పు కనబడింది. శుక్రుడి యొక్క లాభస్థాన స్థితి ఒక ఊహించినటువంటి మనోధైర్యాన్ని, మానసికమైనటువంటి ఆనందాన్ని, అలాగే ఉత్సాహాన్ని, ఉద్యోగంలో కొన్ని ఇబ్బందుల్ని తొలగించేసేటువంటి పరిస్థితుల్ని వాటిని కూడా శుక్రుడు ఇస్తూ ఉన్నారు. మరి ఈ వారంలో కూడా అదే మాదిరిగా అటు శుక్రబలం, గురుబలం, అటు ఇద్దరు గురువులు, ఉభయ గురువులు కూడా వీరికి అనుకూలంగా ఉన్నారు. అంటే దేవగురువు, రాక్షస గురువు కూడా. అంతేకాకుండా ఇక్కడ జన్మరాహువు కానీ, పంచమ కుజుడు కానీ, భాగ్య రవి కానీ, అంటే 3 కోణాల్లోనూ 3 పాపగ్రహాలు. అందువల్ల ఇది ప్రధానంగా ఆర్థిక వ్యవస్థ మీదే దీని ఇంపాక్ట్ ఉంటుంది. అందుకనే మీనరాశి వారు ఎప్పుడూ ఒక విషయం దృష్టిలో పెట్టుకోండి, ఎప్పుడూ జూదం కానీ, స్పెక్యులేషన్ కానీ, ఆన్లైన్ ట్రేడింగ్లు కానీ, లేదా ఏదైనా మరి ఇతరత్ర బెట్టింగ్లకి సంబంధించినటువంటి వాటి జోలికి, ఆ వ్యసనాల జోలికి పోకండి. 3 కోణాల్లో 3 పాపగ్రహాలు ఉన్నప్పుడు బుద్ధి వక్రగతి పడుతుంది, ఉన్న డబ్బు పోయేలా చేస్తుంది. 1 రూపాయి వస్తే 30 రూపాయలు పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి చాలా అప్రమత్తతోటి ఉండండి. ఎక్కడా కూడా ఈజీ మనీ కోసం వెంపర్లాడితే మీనరాశి వారు దెబ్బతింటారు. అదొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఇప్పటికే ఉన్నటువంటి పరిస్థితులతోటి ఆరోగ్యం అనేటువంటిది కొంత ఇబ్బంది పడేటువంటి మాట వాస్తవం. అయినప్పటికీ కూడా ఆరోగ్యం కొంత ఇబ్బంది పడినా మళ్ళీ మెరుగుపడుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్య సంబంధమైనటువంటి దోషాలేమీ లేవు, ఆర్థికంగానే జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగతా విషయాలన్నీ కూడా అంటే ఉద్యోగంగా కానీ వ్యాపార పరంగా కానీ స్థితిగతులన్నీ సాధారణంగానే ఉన్నాయి కాబట్టి వాటిలో ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. స్వయంకృతాపరాధం వల్ల అంటే ఉన్నట్టుండి మీకు వచ్చిన ఆలోచన ద్వారా మీరు ఏదైనా నిర్ణయం తీసుకుని ఉద్యోగాన్ని వదిలేస్తే తప్పితే ఉద్యోగం మాత్రం పోదు, ఉద్యోగంలో మాత్రం ఇబ్బందులు రావు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. చాలా లౌక్యం ప్రదర్శించగలుగుతారు, చాకచక్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. జీవిత భాగస్వామితోటి కానీ సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా ముందు చూపుతోటి ఆలోచన చేస్తారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఏదైనా జీవితంలో ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తే వీటన్నిటిలో కూడా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. వ్యాయామం చేస్తూ ఉండండి. జీవితంలో ఏలినాటి శని ఉన్నప్పుడు ఎక్కువ నడుస్తూ ఉండాలి. అది కూడా చెప్పులు లేకుండా నడవమన్నారు. అప్పుడు శని యొక్క దోషం తగ్గుతూ ఉంటుంది. శనివారాలైనా సరే చెప్పులు వేసుకోకుండా నడవండి, మంచి ఫలితం వస్తుంది. ప్రతిరోజు పొద్దున లేవగానే చక్కగా ఆదిత్య హృదయాన్ని చదవండి.
ఆదిత్య హృదయాన్ని చదవడం ద్వారా సగం దోషం పోతుంది. ఇక మిగతాది భగవత్ సంకల్పం కాబట్టి శనివారం నాడు తిలదానాన్ని ఇవ్వండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చు. నా అదృష్ట సంఖ్య 2, అదృష్టవర్ణము తెలుపు. స్వస్తి.